1.5 litre పాలకి 100 గ్రాములు కొత్త బియ్యం తీసుకున్నాను. పాలు కాగుతున్నాయి, బియ్యాన్ని నానపెడతాను. గిన్నె మారింది ఏంటి అనుకోకండి, అగ్నిదేవుడు బాగా పొంగురానిచ్చి ఆయన కూడా కొంచెం తీసుకున్నారు. ఇట్లా ఒకసారి తిప్పుకొని కడిగి నానపెట్టుకున్న బియ్యాన్ని వేసేద్దాం. మామూలుగా అయితే సంక్రాంతి పొంగల్ చేసుకుంటాం కదమ్మా కొత్త బియ్యంతో. నా దగ్గరికి వచ్చేటప్పటికి ఈ టైం అయింది. ఇప్పుడు పొంగల్ చేస్తున్నాను అనమాట. శనివారం ఈరోజు, సరే స్వామికి పెడదాము అని, అందుకని ఫస్ట్ ఆయన పాలు తీసుకున్నారు. ఈ ప్రసాదం వినాయకుడికి అమ్మవారికి పెడతాను. కొంచెం ఉడకనిద్దాం. ఇలా ఉడుకుతుంది కదా, గరిటెలాగే పెట్టండి, ఒడ్డిగిలుగా మూత పెట్టండి, సిమ్ మీద పెట్టి ఉడకనిద్దాం దగ్గరికి వచ్చే వరకు. కొంచెం కూడా నీళ్లు లేకుండా చిక్కటి పాలతో చేసే paramannam. మూత తీసి మధ్య మధ్యలో ఇలా తిప్పండి, సిమ్ మీదే ఉంచండి. దగ్గరికి వచ్చేసే వరకు తిప్పుతూ అప్పుడప్పుడు ఉడకపెట్టుకుందాం. ఉడుకుతాను చూడండి, దగ్గరికి వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేశాను. పక్కన పెట్టుకొని బెల్లం పాకం పెట్టుకుందాం. paramannam ఉడికిన తర్వాత కొంచెం నీళ్లు పోయండి. బూరెల పాకానికన్నా ఇంకొంచెం గట్టి పాకం రానిద్దాం. పాకం వచ్చిందేమో చూద్దామా. ఇంకొంచెం రావాలి, మరీ లైట్ పాకం వచ్చింది. ఇంకొకసారి పాకాన్ని వేసి చూద్దాం. దగ్గరికి వచ్చేసింది. paramannam ఆరింది కదమ్మా. పరమాన్నంలోకి ఈ పాకాన్ని మొత్తం వేసేద్దాం. యాలక్కాయలను కూడా కచ్చా పచ్చాగా నూరి వేసుకుందాం. ఒకసారి తిప్పుదామా. paramannam వేడిగా ఉండి పాకం కూడా వేడిగా ఉన్నది కనుక మనం పరమాన్నంలో పోస్తే పాలు ఇరిగిపోతాయి. చూసి కలుపుకోండి. ఏదైనా పాకమన్నా చల్లగా ఉండాలి, లేకపోతే పరమాన్నమైనా కూడా చల్లగా ఉండాలి. కొంచెం నెయ్యి వడ్డించుకోండి. ఇలా ఒకసారి తిప్పి స్వామివారికి నివేదించుకోవచ్చు.